విజయవాడ ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మకు సారి సమర్పించడం ఎంతో ఆనందంగా ఉందని చొక్కర రమణ స- సత్యావతి దంపతులు అన్నారు. ఆదివారం వాగు సెంటర్ బ్రహ్మంగారి మఠం మెట్ల వద్ద చొక్కర రమణ నివాసం నుండి మనమ్మకు మనసారే కార్యక్రమాన్ని చొక్కర రమణ సత్యావతి దంపతుల ఆధ్వర్యంలో సారి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆషాఢ మాస సారి కార్యక్రమాన్ని తమ నివాసం వద్ద నుండి నిర్వహిస్తున్నామని, పెళ్ళైన ఆడపిల్ల తమ పుట్టింటి నుండి ఏ విధంగా అయితే సారీ తీసుకువెళ్తుందో అదే విధంగా ఈ సారి కార్యక్రమాన్ని మా పుట్టింటి ఆడపిల్లగా భావించి సారి పెట్టడం జరిగిందని అన్నారు. ఈ సారి కార్యక్రమాన్ని చొక్కర రమణ కుమారుడు చొక్కర సాయి, కోడలు అలేఖ్య, కుమారుడు చొక్కర వెంకటేష్, కోడలు కళ్యాణి, అల్లుడు సాయి కుమార్, కుమార్తె సుజాత అమ్మవారికి సారెను నగర పురవీధులలో జై దుర్గా జై జయ దుర్గా అనే నామస్మరణతో కోలాట బృందాలతో డీజే భక్తి పాటలతో ఈ ఊరేగింపు కార్యక్రమం వాగు సెంటర్, బంగారీ కొట్టు, చిట్టినగర్ సెంటర్ తిరిగి ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి సన్నిధికి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక వాతావరణంలో అమ్మవారి సన్నిధికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ అత్తులూరి ఆదిలక్ష్మి, పులిచేరి రమేష్ బాబు, నారంశెట్టి కూర్మారావు, దుక్కా సాంబ, బంధువులు, స్థానికులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ అమ్మవారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు.
కొండల్లోన సాక్షిమైనవయ్యా, ఆది పూజలన్నీ బాపయ్యా. జగాలు ఏలే తండ్రి పూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా. వేప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, వేప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల, అరెరే జోరు జోరు ఊగాల, ఆ, జోరు వానలియాల, అమ్మ జోరు జోరు ఊగాల, తల్లి జోరు జోరు వానలియాల, తల్లి జోరు జోరు ఊగాల, అమ్మ జోరు వానలియాల ఇయ్యాల. తెల్లారంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. గుడినంతా కడిగించి ఆ పాకు కట్టించి ఊరు పొగలే వేస్తామమ్మా. తెల్లారంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. గుడినంతా కడిగించి ఆ పాకు కట్టించి ఊరు పొగలే వేస్తామమ్మా. పచ్చ.
మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ, ఊరు పచ్చగుండని మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ. యాప చెట్టుకు
భవాని జయ జయ భవాని. నా పేరు చొక్కర వెంకటేష్. మా నాన్నగారు చొక్కర రమణ గారి ఆధ్వర్యంలో బెజవాడ కనకదుర్గ అమ్మవారికి, మన ఇంద్రకీలాద్రి అమ్మవారికి, ఆ ఆషాఢ అమ్మవారి ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి సారీ తీసుకెళ్ళడం జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి ఆశీస్సులు మా మీద, ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటూ జై భవాని, జై జై భవాని.
జై జై భవాని. ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి మన పుట్టింటి తరపునట్టి సారి ఇవ్వడం అనేది మన ఆనవాయితీగా పెట్టుకొని జరుగుతున్న కార్యక్రమం. ఈ కార్యక్రమం మన వాగు సెంటర్లో బ్రహ్మంగారి మెట్ల మీద మెట్ల వద్ద దగ్గర నుండి చొక్కర రమణ గారి ఇంటి నుండి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ అమ్మవారి సారీ కార్యక్రమం తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ సారికి ఇక్కడి నుంచి బయలుదేరి చిట్టినగర్ అమ్మవారి గుడికి, అలాగే నెహ్రూ బొమ్మ సెంటర్, అలాగే బ్రాహ్మణ వీధి మీదుగా ఇంద్రకీలాద్రి అమ్మవారికి ఈ సారి సమర్పించడం జరుగుతుంది. ఈ కార్య ఈ సారి కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, ఇక్కడ ఉన్న స్థానిక మహిళలందరూ కూడా ఈ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జయప్రదం చేసినందుకు, అలాగే ఈ డివిజన్ కార్పొరేటర్ అత్లూరి ఆదిలక్ష్మి గారు, ఇంకా అనేక మంది పెద్దలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కావున ఈ కార్యక్రమం చొక్కర రమణ గారు ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ఆనంద సందర్భంగా మేమంతా ఆనందంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, చొక్కర రమణ గారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహిస్తారని ఆ తల్లి ఆయనకి నిండుగా ఆశీస్సులు ఇచ్చి చల్లగా చూడాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా.
Like, subscribe and press the bell icon for new updates.